హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు, జై శ్రీరామ్. కొంచెం లేట్ అయింది, మార్కెట్ మొత్తం తిరిగి ఏ రకాలు ఇలా కొనుగోలు అవుతూ ఉన్నవి అని చెప్పి తెలుసుకోవడం జరిగిందండి. ఈరోజు తేదీ ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు, షేర్ చేయండి మాకు స్ట్రైట్ గురించి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం అండి. ఈరోజు మార్కెట్ కనుక చూసుకున్నట్లయితే జెండా ధర నేను చాలా వరకు ఇప్పటిదాకా టైం తొమ్మిదింటికి వరకు కూడా మార్కెట్ మొత్తం తిరిగాను. రైతుల దగ్గర పరిస్థితి ఎలా ఉంది, మిర్చి ప్రైస్ ఎలా ఉంది, అలాగే ఎంత దిగుబడి వస్తుంది అనేది కూడా ప్రతి రైతుల దగ్గర మాట్లాడాను. ప్రతి రైతు అనే సమాధానం బాగున్న వాళ్ళదైతే పది పదిహేను క్వింటాల దిగుబడి, ఇక లోకల్ అయితే మనకు రైతుల దగ్గర చిన్న చిన్న పండించలేక నల్లులు వెల్టు వేరుకులుడు వచ్చిన వాళ్ళదైతే ఐదు క్వింటాలు పది క్వింటాలు అలా వస్తుందని చెప్పి చెప్పారు. ఆ వీడియో కూడా మీకు యాడ్ చేయడం జరుగుతుంది, చూడండి. జెండా ధర వచ్చేసరికి పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు చేశారు. బెస్ట్ డీలక్స్ రకాలు పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల నాలుగు వందలు, పద్దెనిమిది వేల మూడు వందలు, పద్దెనిమిది వేల రెండు వందలు, పద్దెనిమిది వేలు ఇలా కొనుగోలు అవుతున్నవి. ఎక్కువ అయితే పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు, పదిహేడు వేల రెండు వందలు ఇలా కొనుగోలు అవడం జరుగుతుంది. మార్కెట్ మనకి ఇవాళ ఒక రోజేనండి, రేపు సెలవు, రేపు లేదు మార్కెట్ అయితే. మరలా శుక్రు శని రెండు వారాలు, శుక్రు శని రెండు రోజులు ఉన్నవి. తర్వాత ఆది సోమ మంగళ మూడు రోజులు లేదండి. మార్కెట్కి బాగా సెలవులు వచ్చినవి, ఎందుకంటే రైతుల దగ్గర కూడా మనం ఏది ఇచ్చినా సరుకు ఉంటుంది కదా. సో కొంచెం మంచి డ్రై డీలక్స్ పండ్లు మెతకలు కాకుండా చాలా వరకు పండ్లే తీసుకొస్తా ఉన్నారు, మార్కెట్ ఉండదేమో అని చెప్పి బహుశా అలా. ఇంకొకటి, మన గుంటూరు మార్కెట్ మొత్తం తిరుగుతూ ఉన్నాము. గుంటూరులో కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ ఇరవై ఐదు వేలు, డీలక్స్ ఇరవై ఆరు వేలు. నంబర్ ఫైవ్లు కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు నంబర్ ఫైవ్లు కొనుగోలు అవుతూ ఉన్నవి. అలాగే ఆర్మూరు పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు ఆర్మూరు కొనుగోలు అవడం జరుగుతుంది గుంటూరు మార్కెట్. తర్వాత షార్కు ఏకే ఫార్టీ సెవెన్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. నెక్స్ట్ ఎల్లో మిర్చి డీలక్స్ ముప్పై మూడు వేల రూపాయల వరకు డీలక్స్ అయితే ఎల్లో మిర్చి కొనుగోలు అవడం జరుగుతుంది. మనకు double five three one, three double five బ్యాడిగలు ఇరవై వేలు, ఇరవై రెండు వేలు, డీలక్స్ ఉంటే ఇరవై నాలుగు వేల రూపాయల వరకు డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడిగలు. Syngenta two zero four three అనేది డీసీ తొడియాలు తీసినవి నలభై వేలు, అంటే తొడియాలు తీసినవి నలభై నలభై ఐదు వేల రూపాయల వరకు. నార్మల్ అయితే ఇరవై ఏడు వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు టూ జీరో ఫోర్ త్రీ కొనుగోలు అవడం జరుగుతుంది. అలాగే మనకు మన నెక్స్ట్ డబల్ వన్ డబల్ ఫైవ్లు, టూ సెవెంటీ త్రీలు ఇవంతా మార్కెట్లో అయితే నాకు అంత కనబడలేదు అనమాట. తేజాతాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు గుంటూరు. ఖమ్మంలో అంతా పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఇలా కొనుగోలు అవడం జరుగుతుంది ఖమ్మంలో అయితే. అలాగే వరంగల్ మార్కెట్ కూడా మంచిగానే ఉందండి. వరంగల్ మార్కెట్ త్రీ ఫోర్ వన్లు ఇప్పుడు సేమ్ గుంటూరు అది ఇది అటు ఇటుగా నడవడం జరుగుతుంది. చాలా వరకు కూడా విస్తీర్ణం తగ్గింది, అంటే విస్తీర్ణం అనేది కొంచెం తగ్గించుకున్నారు, అందులో దిగుబడి కూడా తగ్గుతూ ఉన్నది. ఎవరైతే మంచి మందులు స్ప్రే చేసి మంచి విత్తనాన్ని అలాగే భూమి కట్టిదై ఉందో వాళ్ళదే పదిహేను క్వింటాలు పది క్వింటాలు వచ్చే వాళ్ళది అలా వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. శివరాత్రి తర్వాత కోల్డ్ స్టోరేజ్లో కూడా మనకు గుంటూరు సరౌండింగ్లో చూసాము. ఇక కొంతవరకు అయితే సుమారుగా ఎక్కింది. నేను పూర్తి రిపోర్ట్ ఇస్తాను కదా, అది కూడా ఇస్తాను. మనకు ఏసీలో అయితే కొంతమంది రైతులు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు అనుకుని ఉన్న వాళ్ళైతే వేసుకోవడం జరుగుతుంది. చాలా వరకు అయితే మనకు విస్తీర్ణం తగ్గుతుంది, దిగుబడి రావట్లేదు కాబట్టి కొంతవరకు అయితే వేసుకుంటూ ఉంటున్నారు వేసుకుంటున్నారు రైతులు కూడా. మీరు కూడా ఒకసారి మీ యొక్క సరుకుని దగ్గరుండి అమ్మి కాటాలు అయ్యేంత వరకు జాగ్రత్త చూడండి. ఇప్పుడు మనకు మీ ఏరియాలలో దిగుబడి ఎలా వస్తున్నది అనేది తెలియజేయండి. తోటి రైతులను షేర్ చేయండి. ఇంట్లో కూర్చొని మిర్చి మార్కెట్ అలాగే పంటల పైన స్ప్రేయింగు ఇవన్నీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇవాళంతా గుంటూరు, పల్నాడు, మాచర్ల ఇవన్నీ కూడా తిరుగుతూ ఉన్నాము. అక్కడ ఎలా ఉన్నాయి ఫీల్డ్స్ అనేవి కూడా లేత పైరు వేశారు, అవి కూడా కొంచెం బాగానే ఉన్నవి. అక్కడక్కడ నల్లి అటాక్ వలన, వేరుకులుడు వలన, మొంథా తుఫాను వలన కొన్ని అయితే పోయినవి తోటలు అయితే గుర్తుపెట్టుకునండి. మళ్ళీ మనము శుక్రవారం మార్కెట్ నాకు కలుద్దాము. సో బాయ్, ధన్యవాదాలు. ఎవరన్నారండి మీది?
మాది డోర్నకల్ చేపల తండ.
డోర్నకల్ చాంప్లతండ. ఓకే, మీ ఏరియాలో ఎలా ఉన్నాయి మిరప తోటలు?
మా ఏరియాలో దగ్గర దగ్గర పోయినాయండి ఎక్కువ.
పోయినాయి అంటే దేని వల్ల పోయినాయి అంటున్నారు?
నల్లి వల్ల, వర్షం వల్ల.
నల్లి, వర్షం అంటే వేరుకులుడు వేరుకులుడు వచ్చిందా?
ఫస్ట్ వర్షం వర్షమే ఫస్ట్, వేరుకుళ్ళు
వేరుకులుడు ఇంకా నల్లి నల్లి కూడా బాగా వచ్చింది.
నల్లి కూడా
నల్లి వైరస్ లాంటిది ఏమైనా వచ్చా?
వైరస్ ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు ఇప్పుడు వస్తుందా? ఓకే, ఎట్లా వస్తుంది సుమారుగా ఎకరాకు?
ఎకరానికి రెండు బస్తాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నాయి చాలా మంది.
రెండు బస్తాలు అంటే యావరేజ్గా ఎవరిదన్నా బాగున్నా పోయిందా?
అంటే యావరేజ్గా మూడు నాలుగు తోటలు బాగున్నాయి
మూడు నాలుగు తోటలే ఏరియాలలో.
ఏరియా.
అంటే డోర్నకల్ సరౌండింగ్ ఏరియా మీరు తిరుగు మీ పంచాయతీ వరకు మీకు తెలుసు.
అంటే మా మా గ్రామ పంచాయతీ పరిధిలో
అంటే ఈ చుట్టుపక్కల
ఆల్మోస్ట్ డోర్నకల్ లెవెల్లో దాదాపుగా ఎక్కువ శాతం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోయినాయి
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం పోయినవి.
పోయినాయి.
ఇక శివరాత్రి తర్వాత ఏమైనా ఛాన్స్ వచ్చే సరుకు వచ్చే ఛాన్స్ ఉందా?
శివరాత్రి తర్వాత వస్తుందండి ఒక ఎకరానికి అక్కడక్కడ బాగున్న తోటలు వస్తాయి. ఆల్రెడీ అయిపోయినాయి, అయిపోయింది.
సరుకు అనేది రాదు.
ఒక టెన్ పర్సెంట్ బాగుంటుందా?
ఒక టెన్ పర్సెంట్ బాగుంది, టెన్ పర్సెంట్ బాగుంది.
టెన్ పర్సెంట్ బాగుంటుంది. ఒక నైంటీ పర్సెంట్ అంతా అయిపోతుంది.
నైంటీ పర్సెంట్ శివరాత్రి కంటే ముందే
ఎట్లా ఒక పది క్వింటాలు పదిహేను క్వింటాలు వస్తుందా?
ఎకరానికి అందరికీ రావండి, ఇక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వాళ్ళే వస్తాయి.
వచ్చిన వాళ్ళు వస్తారు.
ఓకే ఓకే, అంటే వచ్చిన వాళ్ళది వస్తుంది అంటారు. నమస్తే అండి, మీ మీదే ఊరు?
మా హైదరాబాద్
హైదరాబాద్పేట. ఎట్లున్నాయి మనకి వెళ్ళి తోటలు?
ఉన్నోళ్ళే ఉన్నాయి.
ఉన్నోళ్ళే ఉన్నాయంటే మంచి మందులు కొట్టిన వాళ్ళే ఉన్నాయా లేదా?
మంచి మందులు కొద్దిగా చెత్త కొట్టిన వాళ్ళు ఉన్నాయి, ఇక చెత్త తక్కువ చేసిన వాళ్ళే పోయినాయి.
పోయినాయి. ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు దిగుబడి?
ఎట్లా ఇక ఎకరానికి ఒక పది పదిహేను క్వింటాలు.
పది పదిహేను అయితే వస్తుంది. ఇప్పుడు మొదటి కోతగా తీసుకొచ్చారా ఇవాళ?
రెండు రెండోసారి నాది రెండోసారి.
రెండోసారి ఇది? రెండోసారి. మళ్ళీ ఇంక వస్తుంది ఏమన్నా?
ఇంకో వస్తుంది, ఇంకా రెండు సార్లు వస్తుంది.
మీకు ఎట్లా వస్తుంది?
మా కొంచెం పర్వాలేదు.
పర్వాలేదు, బాగుంది. ఓకే, మీది ఊరన్నా?
మాది విశాఖపట్నం సార్.
ముషీరాబాద్. మనకెళ్ళి ఎట్లున్నాయి?
మాకెళ్ళి మంచిగా ఉన్నాయి సార్.
మంచిగానే ఉన్నాయా?
నల్లి ప్రభావం ఉన్న వల్ల నల్లి ఉన్నది కంట్రోల్ అయ్యి కొట్టినాం, మందులు కొట్టినాం.
నేను తెలుసా మీకు? నేను తెలుసా?
మేము మేము లైవ్లో చూస్తూనే ఉంటాం ఇప్పుడు.
రోజు చూస్తూనే ఉంటారు వీడియోలలో.
లైవ్లో చూస్తూనే ఉంటాం. మీరు పెట్టే కామెడీ అవన్నీ అవి
ఎన్ని ఎకరాలు వేసారు? విస్తీర్ణం తగ్గిందా పెరిగిందా ఈసారి?
విస్తీర్ణం తగ్గే ఉంది.
తగ్గింది. ఏ రకాలు? తేజాలేనా?
తేజాలు.
తేజాలు వేసారు. మీరు అందరు తేజాలేనా వేసింది? తేజాలే. ఓకే.
విస్తీర్ణం తగ్గింది.
తగ్గింది. మందులు
విస్తీర్ణం తగ్గింది కానీ ఫెర్టిలైజర్ షాప్ మాత్రం బాగా బాగుతుంది.
బాగా డబ్బులు ఎక్కువ వేస్తున్నారు.
ప్రతి ముందు చూస్తుంది. ఫెర్టిలైజర్ మీద బాగా రైతులు నష్టం.
అయిందా రేట్ అయిందా మరి?
ఇంకా కాలే.
ఇంకా కాలే.
కోసులు ఖరీదారులు వస్తే పాటలు రాలే, జెండా పాట రాలేగా.
ఓ- ఓకే ఓకే. ఇంకా కాలే.